हैपी Happy birthday. Happy birthday. Happy birthday. சரஞ்ச் கரு சர்ப் கார சார் சர்பாரு இட்டு இட்டு சர்ப் கரு 나야슈 엄마 아나 ஐம் என்ன நடக்கும் లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ రోజు ఇప్పుడు ఈ రోజు కూడా ఆయన దావసులోనే మీ అందరి గురించే నెక్స్ట్ మీ జనరేషన్ కోసం ఆయన పాటు పడుతున్నాడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది పిల్లలందరూ బాగా చదువుకుని మంచి అభివృద్ధి చెందాలని చెప్పని ఆయన ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పని అందరినీ కోరుకుంటూ పట్టుడే రోజు కూడా ఆయన ఎక్కడున్నారు ఫ్యామిలీతో ఆయన లేరు ఆయన ఎక్కడున్నారు దావోస్ లో అంటే అక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీ దిగ్గజాలన్నీ కూడా పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా అక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్లు మేము మీకు ఇవి కల్పిస్తాం మరి పదిహేను రోజుల్లో మరి అన్ని పర్మిషన్లు కూడా మరి కల్పిస్తామని చెప్పి మరి మన ప్రభుత్వం ఒకటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే మనకి ఏ అవసరాలు కావాలన్నా సరే కంపెనీ పెట్టడానికి ఏ అవసరాలు కావాలన్నా సరే మరి ఒకే ఒక్క అప్లికేషన్ తో అన్ని కూడా మరి తీరుస్తామని చెప్పి చేస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు అలాగే లోకేష్ బాబు గారు మరి కాళ్ళకి చక్రాలు కట్టుకుని మరి దావసులు తిరుగుతున్న అలి చేస్తూ హృదయపూర్వక మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజు మన ప్రభాకర్ గారు మన ఎమ్మెల్యే గారు మరి ఆయన బర్త్డే ఫైవ్ స్టేషన్ సెంటర్ లో మరి కేక్ కట్ చేసి అలాగే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఫ్రూట్స్ కూడా పంచి పెట్టడం జరిగింది ఎవరు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది మీకు తెలిసే ఉంటది నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎలాగో అలాగే ఐటి మినిస్టర్ కూడా అందువల్లే ఆయన దావోస్ వెళ్లటం అక్కడ ఎంటర్ప్రెన్యూర్స్ మీటింగ్ ఉంది ఆల్ ఓవర్ వరల్డ్ దాంట్లో మీట్ అవ్వటం దానివల్ల ఇక్కడ మన దేశంలో ఎప్పుడైతే ఎలక్షన్స్ లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వెళ్ళడం జరుగుతాయింది ఆ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కనుక ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీస్ పెట్టినట్టయితే కనుక మీరందరూ చదువుకుని వచ్చేటప్పటికల్లా మీ అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది అలాగే నారా లోకేష్ గారు ఓన్లీ ఏదో టెన్త్ క్లాసు పాస్ మార్కులతో పాస్ అయ్యో లేకపోతే చూసి రాత్రి పోటీలు పట్టుకునే పాస్ అయిన వ్యక్తితో కాదు ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అంటే ప్రపంచంలోనే అత్యంత విలువైన విశ్వవిద్యాలయం అక్కడ సీటు రావటం అనేది చాలా గొప్ప విషయం ఇప్పుడు ఆయన గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే మీరందరిలో కూడా ఆ స్ఫూర్తి రావాలి ఒక నారా లోకేష్ గారి గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నారు ఆయన ఎంబీఏ అనేది స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో యుఎస్ఏలో అమెరికాలో చదువుకున్నారు అది ఎన్నో లక్షల మంది రాస్తే ఎన్నో లక్షల్లో కొంతమంది మాత్రమే ఆ సీటు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఈ టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు మహేష్ గారు ఇటువంటి ఇంకా చెయ్యాలని అలాగే మీరందరూ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ